నాగార్జునకు సంక్రాంతి బాగా అచ్చొచ్చిన సీజన్. సోగ్గాడే చిన్నినాయన, బంగారాజు వంటి విజయవంతమైన చిత్రాలన్నీ ఈ పండుగ బరిలోనే ప్రేక్షకుల్ని మెప్పించాయి. ఈసారి నా సామిరంగతో వినోదాలు పంచేందుకు సిద్ధమయ్యారు నాగార్జున. నృత్య దర్శకుడు విజయ్ బిన్ని ఈ సినిమాతో దర్శకుడిగా వెండితెరకు పరిచయం అవుతున్నారు. పాటలు, ప్రచార చిత్రాలు ఆదరణ దక్కించుకోవడంతో విడుదలకు ముందే ఈ సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు ఏర్పడ్డాయి. మరి ఈ నా సామిరంగ కథ ఏంటి, అది ప్రేక్షకులు ఎలాంటి అనుభూతిని ఇచ్చింది అనేది ఇప్పుడు చూద్దాం. కథలోకి వెళ్తే కిష్టయ్య నాగార్జున అనాథ, అంజీ అల్లరి నరేష్ తల్లి అతన్ని చేరదీస్తుంది. అప్పటి నుంచి వారిద్దరూ సొంత అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటారు. తల్లి చనిపోయిన తర్వాత ఆ పిల్లలిద్దరికీ ఊరు ప్రెసిడెంట్ పెద్దయ్య నాజర్ అండగా నిలబడతాడు. కిష్టయ్య పన్నెండేళ్ల వయసులోనే వరాలు ఆశికా రంగనాథ్తో ప్రేమలో పడతాడు. ఆమె కూడా అతన్ని ప్రేమిస్తుంది. చదువుల కోసం పట్టణానికి వెళ్లిపోయిన ఆమె పదిహేనేళ్లకు తిరిగి వస్తుంది. దీంతో వీరిద్దరి ప్రేమ మళ్లీ మొదలవుతుంది. తన ప్రేమ విషయాన్ని పెద్దయ్యకు చెప్పేందుకు వరాలను తీసుకుని ఇంటికి వెళ్తాడు కిష్టయ్య. సరిగ్గా అప్పుడే ఆమె తండ్రి వరదరాజులు రామ రమేష్ తన కూతుర్ని పెద్దయ్య కుమారుడు దాసు షబ్బీర్కిచ్చి పెళ్లి చేయాలని సంబంధం కుదుర్చుకోవడానికి వస్తాడు. అయితే వీళ్ళ ప్రేమను అర్థం చేసుకుని పెద్దయ్య ఆ సంబంధాన్ని వదులుకుంటాడు. కానీ తన కూతుర్ని కిష్టయ్యకిచ్చి పెళ్లి చేయడానికి వరదరాజులు ససేమిరా అంటాడు. మరి ఆ తర్వాత ఏమైంది? వీరి ప్రేమ పెళ్లి పీటలు ఎక్కిందా? అంజిపై దాసు పగ పెంచుకోవడానికి కారణం ఏంటి? ఈ కథలో భాస్కర్, రాజ్ తరుణ్, కుమారి, రుక్సార్ల ప్రేమ కథతో ఏర్పడ్డ సంఘర్షణ ఏంటి అన్నది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇక ఈ కథ ఎలా ఉందంటే ఇది విజయవంతమైన మలయాళ చిత్రానికి రీమేక్. కానీ ఆ ఛాయలు ఎక్కడా కనిపించకుండా కథను పూర్తిగా తెలుగు ప్రేక్షకుల అభిరుచులకు తగ్గట్లుగా మలచడంలో రచయిత ప్రసన్న కుమార్, దర్శకుడు విజయ్ బిన్ని విజయం సాధించారు. స్నేహం, ప్రేమ, విధేయత, ప్రతీకారం వంటి అంశాలతో ముడిపడి ఉన్న కథ ఇది. నిజానికి ఈ తరహా సినిమాలు తెలుగు తెరపై చాలానే వచ్చాయి. కానీ దీన్ని పంతొమ్మిది వందల ఎనభైల నాటి కోనసీమ బ్యాక్డ్రాప్లో సెట్ చేసి కొత్తదనం అద్దారు. అది ప్రేక్షకులకు ఆహ్లాదకరమైన అనుభూతి పంచింది. మాస్ యాక్షన్ అంశాలు, నాగార్జున సందడి, అంజీ, వరాలు పాత్రలను తీర్చిదిద్దిన తీరు ప్రేక్షకుల్ని మెప్పిస్తుంది. ప్రధాన పాత్రల చిన్ననాటి ఎపిసోడ్తో సినిమా ఆసక్తికరంగా మొదలవుతుంది. భాస్కర్ను కాపాడే క్రమంలో వచ్చే ఓ చక్కటి యాక్షన్ ఎపిసోడ్తో నాగార్జున పరిచయ సన్నివేశం ఆకట్టుకుంటుంది. కిష్టయ్య, వరాలు ప్రేమకథను భాస్కర్కు అంజీ చెప్పడంతో సినిమా రొమాంటిక్ టచ్తో మళ్లీ ఫ్లాష్ బ్యాక్ లోకి టర్న్ తీసుకుంటుంది. దాసు పాత్ర కథలోకి ప్రవేశించినప్పటి నుంచే సంఘర్షణ మొదలవుతుంది. ఓ అదిరిపోయే యాక్షన్ ఎపిసోడ్తో ప్రథమార్థానికి విరామం ఇచ్చిన తీరు బాగుంది. కిష్టయ్య, అంజిల హత్యకు దాసు ప్రణాళిక రచించడంతో ద్వితీయార్థం ఆసక్తికరంగా మొదలవుతుంది. ఇక్కడ నుంచి సినిమా పూర్తిగా యాక్షన్ కోణంలో పరుగులు తీస్తుందని అనిపించినా కేవలం కిష్టయ్య పాత్రకు ఎలివేషన్ లా చూపించారు. అంజిపై దాసు దాడి చేసే ఎపిసోడ్ తోనే మళ్లీ కథలో పుంజుకుంటుంది వేగం. ఆ తర్వాత సినిమా ఒక్కసారిగా భావోద్వేగభరితంగా మారుతుంది. ఇక క్లైమాక్స్ లో నాగ యాక్షన్ హంగామా ఆయన అభిమానులకు కనుల విందుగా ఉంటుంది. ఇంకా గ్రామీణ నేపథ్యంలో సాగే కిష్టయ్య లాంటి పాత్రలు పోషించడం నాగార్జునకు కుట్టిన పిండి. అది మరోసారి తెరపై కనిపించింది. ఆ పాత్రలో నాగార్జున కనిపించిన తీరు, ఆయన గెటప్, కోనసీమ యాసలో పలికిన సంభాషణలు అన్నీ ప్రేక్షకులతో నాసామిరంగా అనిపించేట్లే ఉంటాయి. ఇంటర్వెల్ ఫైట్ లో ఆయన శివ స్టైల్లో మరోసారి సైకిల్ చైన్ పట్టుకున్న తీరు, తనపైకి దూసుకొస్తున్న ఆయుధాలతో బీడీలు వెలిగించిన విధానం అన్ని మాస్ ప్రేక్షకులకు కిక్కిచ్చే మూమెంట్సే. అంజీ పాత్రలో నరేష్ ఒదిగిన తీరు బాగుంది. గాలి సీను తరహాలో ఆయనకు గుర్తుండిపోయే మరో పాత్రది. వరాలుగా ఆశిక చాలా అందంగా కనిపించింది. అలాగే చక్కటి నటనను కనపరిచింది. ఆమెకు నాకు మధ్య వచ్చే ప్రేమ సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. షబ్బీర్ విలనిజం బాగుంది. నాజర్, రాజ్ తరుణ్, మెర్నా, రుక్సార్ తదితరుల పాత్రలు పరిధి మేరకు ఉంటాయి. ఈ కథలో కొత్తదనం లేదు. అలాగే బలమైన సంఘర్షణ కనిపించదు. దర్శకుడిగా విజయ్కు ఇది తొలి చిత్రమైన దీన్ని ఒక చక్కటి కమర్షియల్ ఎంటర్టైనర్లా సిద్ధం చేయడంలో చాలా వరకు విజయవంతమయ్యాడు. నాగార్జున ప్రేక్షకులు మెచ్చేలా మెప్పించాడు. యాక్షన్ ఎపిసోడ్స్ ను డిజైన్ చేసిన విధానం బాగుంది. కీరవాణి పాటలు, నేపథ్య సంగీతం సినిమాకి ప్రధాన ఆకర్షణ. శివేంద్ర ఛాయాగ్రహణం, నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే నాగార్జున, అల్లరి నరేష్ల నటన, యాక్షన్ ఎపిసోడ్స్, పాటలు. ఇక బలహీనతల విషయానికి వస్తే కొత్తదనం లేని కథ, నెమ్మదిగా సాగే కథనం.